నానా మనం బాలభక్తుల గురించి చెప్పుకుందాం. ఒకరి గురించి చెప్పుకుంటే ఎలా? ఈ బాలభక్తుల్లో గొప్ప గొప్ప వాళ్ళు ఎవరంటే ఈ ముగ్గురు, ప్రహ్లాదుడు, నచికేతుడు, ధ్రువుడు. ఈ పిల్లలు చిన్న పిల్లలండి, చిన్న పిల్లలు, 6 ఏళ్ళు 5 ఏళ్ల పిల్లలు. పౌరుషం ఉండాలి సార్. దరిద్రం ఏంటంటే మనకు పౌరుషమే లేకపోయా. ఎంత పిల్లోడండి, 5-6 ఏళ్ల పిల్లోడు ఈ ధ్రువుడు. వాళ్ళ నాన్న ఒళ్ళో కూర్చుందాం అనుకున్నాడు. అలా కూర్చుందాం అనుకునే లోపులో వాళ్ళ పిన్ని ఆ పిల్లవాడి జబ్బ పట్టుకుని ఇలా లాగేసిందండి. రెక్క పట్టుకుని లాగేస్తే అంటే మీకైనా నాకైనా సర్రన వస్తుందా రాదా? మీరు చదివితే భాగవతంలో వింటే మీకు అర్థమవుతుంది. అహో రాజన్య బాల అంటారు. ఎవరు? నారదుడు అంటాడు. అహో రాజన్య బాల అంటే ఎంత పౌరుషమయ్యా బాబు, రాజపుత్రుడు కదా. అంటే భాగవతం ఏం చెప్పిందంటే, ఒక పాముని కర్ర తీసుకుని తోక మీద ఇలా తొక్కామనుకోండి ఎలా లేస్తుందంటారు? తోక మీద కర్రతో ఇలా పొడిస్తే ఎలా లేస్తుంది? సర్రన మన ఎత్తుకు లేవడా? అంత అంత పౌరుషంతో ఆ పిల్లవాడు పొసకొట్టాడంట. ఎవరు? ధ్రువుడు. వాళ్ళ పిన్ని ఆ పిల్లవాడిని లాగేసి, నువ్వు మీ నాన్న ఒళ్ళో కూర్చోవాలనుకుంటే నువ్వు నా కడుపున పుట్టి ఉండాల్సిందిరా, మీ అమ్మ సునీతి కడుపున పుట్టావు, you are not qualified to sit on the lap of your father. ఏమంటే ఓ పిల్లవాడు ఆల్రెడీ పుట్టేసి మళ్ళీ పుట్టాలంటే ఏం చేయాలండి? చచ్చిపోమనేనా? చచ్చిపోమనే కదా అర్థం. ఆ పిల్లవాడికి చాలా కోపం వచ్చింది. వాళ్ళ నాన్న ఏం చేయలేకపోయాడు, ఇద్దరు పిల్లల ముద్దులు మూడు. ఈ పిల్లవాడు వెళ్ళి వాళ్ళ పిన్ని గురించి కొంచెం కోపంగా చెడ్డ మాటలు మాట్లాడబోతూ ఉంటే తక్కువ మూతి మీద చేయి పెట్టి, మా మనస్మరహ వద్దు నాన్న, ఇతరుల చెడు కోరద్దు నాన్న, ఏం జరిగిందో చెప్పు. ఇప్పుడు ఆడవాళ్ళు అలా చెప్పగలుగుతారా ఎవరైనా? ఏమందా పనికి మాలిందని మొదలుపెట్టేస్తారు. అంటే తల్లులందరూ సునీతిలా ఉండాలి. అది అలాగందా, పిన్ని అలాగందా, అత్త ఏమందే మొదలష్టపదే అని మొదలుపెట్టేస్తారు. అంటే అందరూ కాదు కానీ మనకి మన ఎవరైనా అంటే భలే కోపం వచ్చేస్తుంది కదా. కానీ సునీతి చూడండి, నాన్న విషయం చెప్పు, ఇతరులు చెడు కోరద్దు అంది ఆవిడ. యాక్చువల్గా తన కొడుకు అవమానం జరిగింది, తనని అవమానించింది. ఈ అవమానాలు ఆవిడకి చాలా అలవాటు కూడా. కానీ సునీతి మరి వాళ్ళ ఈ పిల్లవాడి పిన్ని పేరేమిటి? ధ్రువుడి పిన్ని పేరు సురుచి. మనం చూడండి, రాత్రి 1 గంటకి 2ంటికి జొమాటోలో టమాటా బాత్ తెప్పించుకుని ఆర్డర్ ఇచ్చుకుని స్విగ్గీలో తినేస్తూ ఉంటారు. ఎందుకని? నాలుక అడిగిందని. నాలుక అడిగింది కదా అని తినేస్తే తర్వాత శిక్ష ఎవరికి? పొట్టకేగా. రాత్రి తినడం తప్పు, ఒకవేళ తిన్నా ఆ టైంలో తినడం తప్పు, ఒకవేళ తినాల్సి వచ్చినా అలా మసాలాలు అవి తినడం ఇంకా తప్పు. నేను అడిగాను పోయిన యాత్రలో, ఏమిటండి అసలు కారాలే లేవు రమేష్ అయ్యం గారు అన్నాను. అంటే స్వామీజీ ఇక్కడ అందరూ టైర్డ్ రిటైర్డ్ కదా ఎక్కువ మంది, మనం మామూలు కారాలు వేసేస్తే ఘోరాలు జరిగిపోతాయి, అడ్డం పడిపోతారు, వీళ్ళందరినీ జాగ్రత్తగా పసిపిల్లల్లా కాపాడుకుంటూ తీసుకెళ్ళాలి అన్నారు. మరి అలాగే మేము యాత్ర చేసాం, ఎవరు ఏం అడ్డం పడలేదు, ఆనందంగా వెళ్ళి ఆనందంగా వచ్చాం. ఇప్పుడు కూడా మరి నిన్న ఒక్కరోజు భోజనం చేసాం, అయినా హెల్తీగా ఉన్నాం. ఎందుకంటే ఆ తగ్గట్టు ఉంది. వదిలేస్తే పొగలో సెగలు కూడా వచ్చేస్తాయి. అలా వండేయచ్చు. ఒక్కరోజు ఏమో ఎక్కడండి హరిద్వార్లో మంచి కారంతో పెట్టారు. అంటే అడిగారు అందరూ, అందరూ సప్పబడిపోతుందంటే ఆ రోజు ఒక్కరోజు అలాగా జాగురు కదా, జాగ్రత్త. నాలుక అడిగిందని చేయకూడదు, మనసు అడిగిందని చేయకూడదు, ఇంద్రియాలు అడిగిందని చేయకూడదు. ఇవాళ మేము భోజనం చేస్తే మీరు ఆపుతారా? ఈయన ఏమన్నా అడ్డం పడతారా?
ఏకాదశి.
ఎవరికి మనకి పట్టాలి. మనం లోకం కోసం చేయకూడదండి, లోపల ఉన్నవాడి కోసం చేయాలి. అబ్బా లోకం అనగానే మా లోకేష్ గారు వచ్చారు. మీరు గుర్తుపెట్టుకోండి, బయట తినద్దు అని ఎందుకు చెప్తామంటే బయట టెంప్ట్ అయ్యి ఏ మసాలాలు కనపడి తినేస్తాం, తర్వాత బాత్రూమ్లు ఉన్నాయి నో ప్రాబ్లం. కానీ ఒక్కళ్ళు ఆగిపోయినా అది అసంతృప్తి అయిపోతుంది కదా. అందుకని కారాలు తక్కువ ఉంటే, ఉప్పు తక్కువ ఉంటే మనకి ముప్పు తక్కువ ఉంటుంది, ముప్పు తక్కువ ఉంటుంది. బాడీ అలా కూల్గా ప్రశాంతంగా అంటే హెల్తీ ఫీల్ ఉండాలి లోపల, ఏదో మెలికలు వచ్చేలా ఉండకూడదు. అందుకని అందుకే మా గురువు గారు చెప్పేవారు ఎప్పుడు have lunch like a king, supper like a beggar, no beggar no burger. అందుకని మనం ఆ యాత్ర ఇంకోటి ఏంటంటే ఇక్కడ దొరకట్లేదు కదా అని ఉల్లి బయట తినేసేది, ఇక్కడ దొరకట్లేదని ఇంకోటి ఏదో బయట తినేసేది. మన యాత్ర ఉద్దేశం ఆయన కోసం యాత్ర చేయట్లేదు, మనం మన పాత్ర శుభ్రం చేసుకోవడానికి యాత్ర.
ఆయన కళ్ళు ఇలా అన్నప్పుడు తీయాలి నువ్వు అంటే హిట్ the dialogue అనమాట. ఆయనకి తగిలింది అంటే అందరికీ తగలాలి. అంటే ఆయన దాన్ని ఫీల్ అయ్యారు. ఏం పేరు సార్ మీరు? చాలా సంతోషం సార్. ఫీల్ అవ్వాలి. ఆ విషయం మన కోసం చెప్పారు కదా, ఎవరి కోసం కాదు నానా. అందుకని మనం అందరం కూడా జీవయాత్రలో ఈ గొప్ప అనుభూతి కలిగించే యాత్ర, ఒక్క లోటు లేకుండా. లేటు ఉండొచ్చు తప్ప లోటు ఉండదు. అర్థమైందా? లేటు ఉండొచ్చు తప్ప లోటు ఉండదు. అర్థమైందా? స్వీట్తో సహా హాట్ ఎక్కువ లేకుండా మన రమేష్ గారు పోటుగాడు కాబట్టి మనకి ఎక్కడా వేటు వేయకుండా అన్ని చోట్లకి మనం తీసుకెళ్తున్నారు. చక్కగా మనం ఆనందంగా ఉల్లాసంగా ఏదన్నా లోటు వచ్చిందనుకోండి ఫోన్ చేసేద్దాం, అడిగేద్దాం. నేను పోయినసారి యాత్రకు వెళ్ళినప్పుడు కంప్లైంట్ చేశారు నలుగురు ఆడోళ్ళు. నేను హట్ అయిపోయాను. రమేష్ అయ్య గారు ఏమిటి ఇలా చేశారు అని నేను ఆయన దగ్గరికి వచ్చి చెప్పేశా. ఏమిటండి వాళ్ళ కంప్లైంట్ అని అంటే ఆయన చెప్పారు, మేము అన్నీ వివరించామండి. అంటే ఆ యాత్ర ఉద్దేశం వేరు, ఈ యాత్ర ఉద్దేశం ఏమిటి? పుష్కరాలు, తీర్థయాత్ర. ఆ యాత్ర వేరు, అది పెద్దలను దృష్టిలో పెట్టుకుని చేసిన యాత్ర. కాబట్టి మనం సరదా కోసం యాత్ర చేయట్లేదండి. మన యాత్ర సాఫల్యతా యాత్ర, సఫలం అవ్వాలి. శంకర్ల వారి గురించి ఎందుకు మాట్లాడతామండి? 32 ఏళ్ళు జీవించి వెళ్ళిపోయాడు. ఏంటి మాట్లాడేది? ఏం పీకుతాం మనం 32 ఏళ్ళకే? మరి ఆయన లేడు ఇప్పుడు, కానీ ఆయన ఇచ్చిన వాంగ్మయం అంతా ఉందిగా. ఇందాక మీతో చెబుతూ పక్కకు వెళ్ళిపోయాను, ఆయన మళ్ళీ అది చెప్పాను అనుకోండి. ఉత్తమ పుత్రుడంటే రాముడు, మళ్ళీ ఉత్తమ పుత్రుడంటే శంకర్. ఆయనేమో ఫాదర్ సన్ను, ఈయనేమో మదర్ సన్ను. అలాగే ఇంకో పోలికి చెప్తారు. మనం జగద్గురు అనగానే ఎవరు గుర్తొస్తారు? ఆదిశంకరాచార్యులు. జగద్గురు ఆదిశంకరాచార్య స్వామికి. అలాగే కృష్ణం వందే చూసారా, ఆయన గీతా బోధన చేశారు జగద్గురు.
జగద్గురు.
ఈయన ఎన్ని బోధనలు చేశారండి, ఎన్ని ఇచ్చారండి మనకి? ఎన్ని ఇచ్చారు? అంగం హరే పులక భూషణమాశ్రయంతి బృంగాంగమేవ ముకులాభరణం తమాలం. అసలు ఒకటి కాదు కదండి, శంకర్ల మీద ఎన్ని ఇచ్చారు, కుమారస్వామి మీద ఎన్ని ఇచ్చారు, గణేష్ మీద ఎన్ని ఇచ్చారు, అమ్మవారి మీద ఎన్ని ఇచ్చారు. సౌందర్యము అంటే సౌందర్య కదా. చూడండి, రామాయణంలో సుందరకాండ, శంకర్ల వారు సౌందర్యం, సౌందర్యలహరి. ఇవన్నీ మన జీవితంలో మర్చిపోకుండా శ్రీభాష్యం అప్పలాచార్యులు వారు చెప్తారు, రామాయణం మొత్తం చదవండి, చదవలేరా? పోనీ రోజు ఒక సర్గ, రోజు ఒక కాండ చదవండి, చదవలేరా? పోనీ ఒక సర్గ చదవండి.
ఒక సరుకు కూడా చదవలేరా? ఓ 10 శ్లోకాలన్నా చదవండి. అంటే స్టే కనెక్ట్ విత్ కృష్ణ. మీకు టైం దొరికింది అనుకుంటే రామకోటి రాయండి, అందుకని హౌసీ ఆడకండి. మీకు టైం దొరికిందా చక్కగా జపం చేయండి.
నామం.
మాల కాలితే నేను ఇస్తాను, నా దగ్గర అయిపోతే కొనుక్కుందాం, మాల తిప్పండి. అందుకని ప్యాకెట్ ఆడితే అంటే ఎలాగండి? ఎప్పుడు ప్యాకెట్ ఆడేడా? తప్పు కదండి. మాలాంటి వాళ్ళు టైం లేక సస్తున్నారండి. ఇప్పుడు నేను పిలవలేదు అనుకోండి, మా దగ్గర బుక్కులు ఉన్నాయి చదువుకుంటాం మేము. నిన్న పిలవలేదు, ఏదో పడింది, దూరం పెట్టుకో, ఇక్కడ పెట్టాలి, అది పెడితే పడద్ది, బుర్ర వాడాలి, ఇక్కడ పెట్టాలి. సో అందుకని మన సమయాన్ని వినియోగించుకోవాలి. ఇంటికి వెళ్తే వస్తుందా టైము? అంకుల్ అంటాడు ఒకడు, ఆంటీ అంటారు ఒకడు, డాడీ ఎవరో వచ్చారంటారు. అది నువ్వు వద్దన్నా ఆ ఫోర్స్తో నువ్వు నడవాలి అక్కడ ఇంటికాడ. ఇక్కడ నీకు ఫోర్స్ ఏం లేదు, బోల్డ్ సోర్స్ ఉంది. ఆ కోర్స్ ఏదో కంప్లీట్ చేయొచ్చు కదా, మళ్ళీ యముడి దగ్గరికి వెళ్ళకుండాను. అందుకని యమదర్శనం మనకు వద్దనుకుంటే పెద్దలు చెప్పారు, అందరు చెప్పండి, కాలక్షేపో న కర్తవ్యం క్షీణమాయుర్ దినే దినే యమస్య కరుణా నాస్తి ధర్మస్య త్వరితగతి.
కర్తవ్యం.
అంటే ఏమిటండి అర్థం? కాలక్షేపో న కర్తవ్యం అంటే కాలాన్ని వ్యర్థం చేయకు. కాలక్షేపో న కర్తవ్యం, కాలాన్ని వ్యర్థం చేయకు. ఎందుకని? క్షీణమాయుర్ దినే దినే, రోజు కాలం కొంత కొంత ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఒరే ఇలా రారా లోకేష్, నీ దగ్గర 1000 రూపాయలు ఉన్నాయనుకో, ఇది ఇక్కడ ఇక్కడ నుంచో, ఇక్కడ ఇక్కడ నీ దగ్గర 1000 రూపాయలు ఉన్నాయి నాన్న, రోజుకు 100 ఖర్చు పెట్టావనుకో ఎన్ని రోజులు అయిపోతాయి? సరే సెవెంతేనా ఫిఫ్తా? పర్లేదు చెప్పు. రోజుకి 100 రూపాయలు నాన్న, 100 rupees per day, 1000 rupees will finish in how many days?
10 days.
అమ్మయ్య చెప్పండి. ఓకే, 10 రోజులు అయిపోతుందా? అదే రోజుకి 10 రూపాయలు ఖర్చు పెడితే 100 రోజులు వస్తుంది. అదే రోజుకి రూపాయి ఖర్చు పెడితే 1000 రోజులు వస్తుంది. అవునా? అలాగే కాలం కూడా మనకి దేవుడు 38 ఏళ్ళ 6 నెలల 13 రోజులు అలాగే ఇవ్వడు ఐదు తెలుసా మీకు?
శ్వాస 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 శ్వాస
మనకి శ్వాసలు ఇస్తాడు, శ్వాసలు ఇస్తాడు, కొన్ని కోట్ల శ్వాసలు ఇస్తాడు. నువ్వు తొందరగా ఆన్ని ఇన్ని తిట్టేసి అని ఖర్చు పెట్టేసావు అనుకో, అయిపోతాయి. కాబట్టి ఏటీఎం కార్డు ఉంటే డబ్బులు వచ్చేస్తాయి ఏంటి?
ఉంటేనే వస్తుంది.
డబ్బులు ఉండాలి కదా, బాడీ ఉంటే సరిపోద్దా? బాడీ లోపల డబ్బు ఉండాలి, ఆ డబ్బే శ్వాస. ఆ శ్వాసలు నెమ్మదిగా ఖర్చు పెట్టాలంటే సత్వగుణం ఉండాలి.
ఆ సత్వగుణం ఎలా వస్తుంది? బాగా చదివితే, బాగా వింటే, కాస్త ధ్యానం చేస్తే, కాస్త తపస్సు చేస్తే, కాస్త జపం చేస్తే, కాస్త ప్రాణాయామం చేస్తే ఆ శ్వాసలు అలా నిలబడతాయి. ఈ పిల్లవాడు, 6 ఏళ్ల పిల్లవాడు ఈ ధ్రువుడు కోపంతో వాళ్ళ అమ్మతో వచ్చి వాళ్ళ పిన్ని గురించి చెప్పబోతే తిట్టద్దని చెప్పాక విషయం చెప్పింది. ఇంకేముంది పిన్ని అంది. అంటే, అమ్మా నేను పిన్ని కడుపున పుట్టాలంటే విష్ణుమూర్తి అనుగ్రహం ఉండాలంట, అందుకని విష్ణు కోసం తపస్సు చేయాలంట, పిన్ని అలా ఉంది అంటే మామూలు వాళ్ళు అయితే కోపం వచ్చేస్తుంది, కానీ ఆవిడ మహాత్మురాలు కదా, ఓన్లేరా పిన్ని కోపంతో చెప్పినా మంచి మాట చెప్పింది కదా, విష్ణు దర్శనం దుర్లభం కదా, పోనీ ఆయన వెళ్ళి అడవికి వెళ్ళి తపస్సు చేయాలి. ఏమన్నా చెప్తారండి? ఉన్న ఒక్క కొడుకుని సునీతి అంటే మంచి నీతి, సురుచి అంటే బోండాలు బజ్జీలు, ఆ తర్వాత జొమాటాలు టమాటా బాతులు, అదే సురుచి. మరి ఏవే అనారోగ్యం కలిగించేదే సురుచి. సో ఈ పిల్లవాడు బయలుదేరాడు, అడవికి వెళ్ళిపోయాడు, వెళ్ళిపోతున్నాడు. న్యూస్ తెలిసింది. ఎవరికి తెలిసింది? లోపల ఉన్నవాడికి తెలిసింది. లోపల ఎవరున్నారా? లోపల ఎవరుంటారా? మన అందరి లోపల ఎవరు? ఆ దేవుడిని ఏమని పిలుస్తారు తెలుసా? లోగుట్టు, లోగుట్టు పెరుమాళ్ళు కెరుక. లోగుట్టు అంటే లోపల వీడు ఏమనుకుంటున్నా నాకేం తెలుస్తుంది, నేను ఏమనుకుంటున్నా వాడికి ఏం తెలుస్తుంది, ఆయనకి తెలుసుగా. ఇతరులు ఎరుగుకున్న ఈశ్వరుడు ఎరుగుడా. కాబట్టి ఈ లోపల ఉన్నటువంటి పరమాత్మ, అయ్యో ఈ పిల్లవాడు వెళ్ళిపోతున్నాడు, వీడి గైడెన్స్ లేదు, నారదా నువ్వు పోనైనా వాడికి గైడెన్స్ ఇయ్యి అని పంపించాడు. నీకు ఆర్తి ఉండాలి, నువ్వు అడవిలో ఉన్నా సరే పరమాత్మ వస్తాడు. నువ్వు డ్రామా ఆడితే ఆయన కూడా డ్రామా చేస్తాడు. ఆర్తి నిజంగా ఉండండి, ఆయన ఏర్పాట్లు చేసేస్తాడు నీకు ఎక్కడన్నా. ఈ పిల్లవాడు బయలుదేరాడు, నారదుడు వచ్చాడు. ఎక్కడికి అన్నాడు. ఇలా మా పిన్ని నన్ను ఇలా లాగేసింది, దాని మా పిన్ని నన్ను ఇలా అవమానించింది, కాబట్టి నాకు కోపం వచ్చేస్తుంది, నేను విష్ణుమూర్తి కోసం తపస్సు చేసి మా నాన్నకంటే పెద్ద రాజ్యాన్ని పొందుతాను. బాగుందిరా నాన్న, సంతోషం. అలాగే కానీ అడవిలో పాములుంటాయి, పుళ్ళుంటాయి, సింహాలుంటాయి, తేళ్ళుంటాయి, నక్కలుంటాయి, పిశాచాలుంటాయి. ఎందుకు వచ్చింది గొడవ చెప్పు, నడు ఇంటికి వెళ్ళిపోదాం, మీ పిన్నికి నేను చెప్తాను, మీ నాన్నకి నేను చెప్తాను అన్నాడు. సేమ్ ఇలాంటి సిచ్యువేషను రాముల వారికి కూడా, అంటే ఇలా కాకుండా ఇంకోలా వెనక్కి వచ్చేయమని. భరతుడు వస్తాడా? ఒకటే రాడుగా. అలా ముగ్గురు ఆ తల్లుల్ని తీసుకొస్తాడు. అయోధ్యలో ఉన్న సగం మంది పైన జనం వచ్చేస్తారు, ఆడోళ్ళు, మంత్రులు, ఋషులు అందరూ వస్తారు. మనం ఏం చేస్తామండి? మనమైతే యాక్చువల్ నేను ఉందాం అనుకున్నాను రమేష్ గారు, ఏ ప్రసాద్ గారు పిలిచారు అందుకని వచ్చాను.
వంక దొరికాడుగా, ప్రసాద్ దొరికాడు కాబట్టి ఇంక వెళ్ళిపోతాం అంతే. వెళ్ళిపోయి తినేసి పడుకుంటాం. ఈ పిల్లోడు ఇంటికి వెళ్ళిపోవడానికి ఛాన్స్ నారదుడు ఇచ్చాడు. రాములు వారి ఇంటికి వెళ్ళిపోవడానికి బొచ్చుడు కారణాలు దొరుకుతాయి అక్కడ. రాముడు వెనక్కి వెళ్ళాడా? చెప్పారు కదా అని. పిల్లోడు వెనక్కి వెళ్ళాడా? వెళ్ళలే. ఈయన అన్నాడు, sir if you can help me help, otherwise road అటువైపు ఉంది సార్, హైవే ఎక్కి వెళ్ళిపోతాను. అహో రాజన్య బాల అన్నాడు ఆయన. నువ్వు ఏం పౌరుషమయ్యా బాబు నీకు అని అనుకున్నాడు నారదుడు వారు. పావుని ఇలా తొక్కితే లేచి సరం లేచాడు ఈ పిల్లోడు. అంత స్వాభిమానం. సరే నాయన, నీ పట్టుదలకి నాకు సంతోషం, విష్ణువు నీకు ఎలా పొందాలో తెలియదు కదా నాయన, అందుకే వచ్చాను అని మోకాళ్ళ మీద కూర్చుని, మరి చిన్నపిల్లోడు కదండి చెవిలో చెప్పాలంటే, మోకాళ్ళ మీద కూర్చుని చెప్పండి అందరూ నమస్కారం పెట్టి, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. దీన్ని ద్వాదశాక్షరి అంటారు. ఈ ద్వాదశాక్షరి ఉపదేశించారు. అంతే, ఈ పిల్లవాడు వెళ్ళిపోయాడు. ఒంటి కాలు మీద 3 రోజులు ఒకవైపు, నెల రోజులు 3 రోజులకోసారి కాలు మార్చేవాడు. ఆ కాలు దించినప్పుడు అక్కడ కింద పడ్డ పండు ఏదన్నా తినేవాడు. రెండో నెలలో 6 రోజులకోసారి కాలు మార్చేవాడు ఒంటి కాలు మీద. ఆ ఆకుల ఆ చెట్టు బెరడు తినేవాడు. మూడో నెలలో 9 రోజులకోసారి కాలు మార్చేవాడు, ఆకులు తినేవాడు. నాలుగో నెలలో నీళ్లు తాగున్నాడు 12 రోజులకోసారి. ఐదో నెలలో 15 రోజులకోసారి కాలు దించాడు, గాలి మాత్రమే పీల్చాడు. ఇంకా ఆరో నెలలో గాలి కూడా మానేశాడు. ఎప్పుడైతే పిల్లవాడు గాలి పీల్చుకోవడం మానేశాడో లోపల ఉన్న పరమాత్మ గాలి అందలే. పరమాత్మకి ఎప్పుడైతే గాలి అందలేదో పరమాత్మ లోపల ఉన్న లోకాలకు గాలి అందలేదు. అందరికీ వేడెక్కి, అమ్మో ఆ పిల్లవాడు తపస్సు లోకాలని దయించేస్తుంది, స్వామి మీరు వెళ్ళండి అర్జెంటుగా పిల్లోడికి వరం ఇవ్వండి అన్నారు. పరమాత్మ పరిగెత్తుకొచ్చాడు. ఎప్పుడూ నేలను తాకడంట పరమాత్మ. కానీ అప్పుడు విష్ణువు ఆ నేల మీద కాలు పెట్టాడంట. పిల్లవాడికి భగవంతుని చూసేసరికి ఎలా ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు, ఏం చదువుకోలేదు, ఏం చెప్పాలంటే మాటలు ఎలా వస్తాయి. అప్పుడు భగవంతుడు ఆ శంఖాన్ని అలా తగిలించాడు. అంతే, అలవోకగా స్వామిని కీర్తించి ఈ పిల్లవాడిని అడిగారు స్వామి, ధ్రువా మంచి తపస్సు చేశావు, నా మనస్సుని జయించావు, చెప్పు నాయనా నీకేం వరం కావాలో అడుగు అన్నారు. అంటే ఈయన అన్నాడు, స్వామి I have come here to collect some broken glass pieces, but now I got the diamond అన్నాడు. అలా కాదురా నాయనా, నువ్వు ఎందుకు వచ్చావో అది అడుగు అన్నారు. కాదు స్వామి నాకేం వద్దు, నేను ఇక్కడ పగిలిపోయిన కొన్ని గాజు పెంకుల కోసం వచ్చాను, నాకు వజ్రంలా నువ్వే దొరికావు, నాకు అక్కర్లేదన్నాడు. కాదు నాయనా, నువ్వు ఈ భూమండలాన్ని అంతా పరిపాలించాలి ఒక 36,000 సంవత్సరాలు, అది నా కోరిక. పరిపాలించిన తర్వాత నువ్వు నాతో సమానమైన ఒక వైకుంఠ లోకం లాంటి దాన్ని నీ కోసం నేను సృష్టిస్తాను, అది నీ పేరుతోనే పిలువబడుతుంది అన్నాడు. దాని పేరే ధ్రువలోకము. సాయంత్రం 6 ఆ టైంకి మనం బయటకు వస్తే పెద్దది పోల్ స్టార్ పోల్ స్టార్ అంటుంటాం కదా, అదే ఎక్కువ ఎక్కువ ధ్రువ నక్షత్రం ఎక్కువ వెలుగుతూ ఉంటుంది. సో కాబట్టి ఈ రోజుకి అతని గురించి మాట్లాడుతున్నావా? అవునా? ఎందుకు మాట్లాడదాం? పట్టుదల, పట్టుదల. ఆ పిల్లవాడు అలా మళ్ళీ ఇంటికి వచ్చాడు. తర్వాత కాలంలో వాళ్ళ తమ్ముడు వాళ్ళ పిన్ని మరణించారు. వాళ్ళ రాజ్య పరిపాలన చేశాడు. ఆ చిట్ట చివర మృత్యు వచ్చింది. మృత్యు వస్తే ఈయన కొంచెం ధ్రువుడు పొట్టిగా ఉంటాడంట. విమానం వచ్చింది. విమానం ఎక్కాలంటే స్టూల్ కావాలి. ఈ స్టూల్ లేదు, ఎలా ఎక్కాలనుకుంటుంటే మృత్యు వచ్చి సమీపిస్తుందంట. భలే వచ్చావు టైంకి, ఆ తలకి ఎలా పెట్టు అన్నాడు. మృత్యో మూర్ధ పదం అంటుంది భాగవతం. ఏంటి మృత్యు తల మీద కాలు పెట్టి తొక్కడం అంటే అది కదా. తొక్కండి తొక్కండి కరోనాని తొక్కండి అన్నాడు పిచ్చాడు వాడు. వాడిని తొక్కేసింది కరోనా. కానీ ఇలా తొక్కాలి మృత్యువుని. మృత్యువుని ఆ మృత్యు యొక్క తల మీద, మృత్యుదేవత తల మీద కాలు పెట్టి లోపలికి వెళ్ళాడు. లోపలికి వెళ్ళి కూర్చున్నాడు. వైకుంఠానికి వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోతుంటే మనసు కొంచెం డల్గా ఉంది. ఏమిటబ్బా ఎందుకు డల్గా ఉందంటే వాళ్ళ అమ్మగారు అని. అంటే ఇంతలో నలుగురు విష్ణు భటులు పక్కనే ఉండి, స్వామి మీరేం చింతించకండి అలా చూడండి అన్నారు. ఇంకో విమానంలో వాళ్ళ అమ్మగారు వెళ్ళిపోతున్నారు కదా. ఇప్పుడు మనం గొప్ప సంస ముగ్గురు గురించి చెప్పుకున్నామా? అవునా? జన్మనిచ్చిన తల్లికి జన్మ లేకుండా చేశారు, అది సక్సెస్ అంటే. అందుకని అమ్మని తీసుకెళ్ళి ఓల్డేజ్ హోమ్లో వేసేయడం, అమ్మ ఇప్పుడే వస్తా అని చెప్పి రోడ్డు పక్కన వదిలేయడం, అలాంటి నీచలు వద్దులేండి. అందుకని అలా ఉండకూడదు. చక్కగా అందరూ చెప్పండి, మాతృదేవో భవ, పితృదేవో భవ,
పితృదేవో భవ,
ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ.
భారత్ మాతా की, గో మాతా की, తులసి మాతా की, గంగా మాయ की, నర్మదా మాయ की, భగవత్పాద ఆదిశంకరాచార్య స్వామి की, శ్రీ భగవద్ రామానుజాచార్య స్వామి की, శ్రీ మధ్వాచార్య స్వామి की, కాశీ విశ్వనాథ్ భగవాన్ की, అయోధ్యాపతి సీతారామచంద్రమూర్తి భగవాన్ की. నమ పార్వతీ పతయే హర హర మహాదేవ శంభో శంకర. నన్ను మరోసారి మరో ప్రవచనంలో కలుసుకుందాం. అయితే ఇవాళ ఏకాదశి కదా, పేర్లు చెప్పిద్దామని ఆ కాగితం తెచ్చుకున్నాను. ఎక్కడ పెట్టారా? జేబులో ఉందా? లేకపోతే సాయంత్రం అయినా చెప్పుకుందాం. తెచ్చాను, నాకు తెలుసుగా నా కథ. ఏకాదశి పేర్లు చెప్పేస్తాను. చెప్పాక అంటే ఇవాళ మరి ఉపవాసం అందరూ ఉండలేరు కదా, అలవాటు ఉండదు, పెద్దవాళ్ళు అయి ఉంటారు. అందువలన ఏకాదశి నాడు ఈ పేర్లు చదువుకోండి. ఏకాదశి పేపర్లో వీలైతే అందరికీ అందజేస్తాం, లేకపోతే కొన్ని జిరాక్స్లు తెప్పించే ఎక్కడన్నా ఆగిన చోట నానా మంచి పేపర్ ఒకటి పట్టుకెళ్ళి, లేకపోతే మన దగ్గర పీడిఎఫ్ ఉంది నానా. అందరూ చెప్పండి. పాపమోచని ఏకాదశి,
మోచని ఏకాదశి,
కామదా ఏకాదశి,
కామదా ఏకాదశి,
వరూధిని ఏకాదశి,
వరూధిని ఏకాదశి,
మోహిని ఏకాదశి,
మోహిని ఏకాదశి,
అపరా ఏకాదశి,
అపరా ఏకాదశి,
పాండవ నిర్జలా ఏకాదశి,
పాండవ నిర్జలా ఏకాదశి,
యోగిని ఏకాదశి,
యోగిని ఏకాదశి,
శయన ఏకాదశి,
శయనా ఏకాదశి,
కామికా ఏకాదశి,
కామికా ఏకాదశి,
పవిత్రారోపిణి ఏకాదశి,
పవిత్ర రూపిణి ఏకాదశి,
అన్నదా ఏకాదశి, పార్శ్వ ఏకాదశి,
అన్నదా ఏకాదశి, పార్శ్వ ఏకాదశి,
ఇందిరా ఏకాదశి,
ఇందిరా ఏకాదశి,
పాశాంకుశ ఏకాదశి,
పాశాంకుశ ఏకాదశి,
రమా ఏకాదశి, ఉత్థాన ఏకాదశి,
రమా ఏకాదశి, ఉత్థాన ఏకాదశి,
ఉత్పన్న ఏకాదశి,
ఉత్పన్న ఏకాదశి,
మోక్షద ఏకాదశి,
మోక్షదా ఏకాదశి, సఫల ఏకాదశి,
సఫల ఏకాదశి, పుత్రద ఏకాదశి,
పుత్రదా ఏకాదశి,
సత్య ఏకాదశి,
సత్తుల ఏకాదశి,
భైమి ఏకాదశి, విజయ ఏకాదశి, అమలకి ఏకాదశి, పరమ ఏకాదశి,
భైమి ఏకాదశి, విజయ ఏకాదశి, అమలకి ఏకాదశి, పరమా ఏకాదశి,
పద్మిని ఏకాదశి,
పద్మిని ఏకాదశి.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే.
बोलो सीतारामचंद्रमूर्ति भगवान की नर्मदा पुष्कर महामहोत्सव की भगवत्पाद आदि शंकराचार्य स्वामी की నమ పార్వతీ పతయే హర హర మహాదేవ శంభో గోవిందా జై శ్రీరామ్.
जय। जय। జై. శంకర. గోవింద. జై శ్రీరామ్.
అమ్మ గుర్తొచ్చిందమ్మా, మంచిది అమ్మ. అలా అమ్మ కోసం నాన్న కోసం మనం విడిచిపెట్టేటువంటి తర్పణం ఎంత విలువైందో ఆ కన్నీటి జలధార కూడా అంతకంటే గొప్ప విలువైంది నాన్న. చాలా సంతోషం నాన్న. ఆ మాతృభక్తి తప్పనిసరిగా చెప్పండి, తప్పనిసరిగా చెప్పండి.
ఏడొద్దమ్మా, ఏడొద్దు.
అమ్మ గుర్తొచ్చింది, అమ్మ గుర్తొచ్చింది.
మీరు ఏడొద్దు, చెప్పండి.
చెప్పండి.
నేను వద్దపటి పద్మాకర్ గారి ప్రవచనాలు వింటా, మీ కూడా వింటాను. ఈ మధ్యలో నాకు ఈ దర్శనం బాగా జరిగినందుకు బాగా సంతోషపడుతున్నా.
అమ్మ. అమ్మ.
మా అమ్మ నాన్నలు కన్నందుకు నన్ను రుణం తీర్చుకుంటున్నా.
ఏడొద్దమ్మా అమ్మా, తాకొద్దమ్మా, తాకొద్దమ్మా.
పర్లే, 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 leave it, leave it, leave it. అది మంచి ఆ భావన, ఆ భావన అమ్మ గుర్తొచ్చింది మనకి. ఆ మాతృగైలో ఎంతమందో ఇలా కదా, అది మంచి.
నన్ను క్షమించండి.
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు. మీరు మా అమ్మ, ఏం పర్వాలేదు, ఏం పర్వాలేదు. అది ఇప్పుడు ఈ రోజుల్లో ఉన్న అమ్మ నాన్న పట్ల ఎవరికి ప్రేమ ఉండట్లేదు. ఇది భాగ్యం.
నాకు ఆ గురువు గారు ఇచ్చినందుకు నాకు మోక్షం
మంచి అమ్మ,
సఫలమైంది.
సంతోషం అమ్మ. ఆపోయిందా? లేదే?
నన్ను దీవించండి అయ్యా.
అయ్యి సంతోషం, ఏం కాదమ్మా. మీకెప్పుడు కూడా సీతారామచంద్రమూర్తి యొక్క దివ్యమైనటువంటి అనుగ్రహం ఉంటుంది. చెప్పండి నాన్న. అమ్మ సంతోషంగా ఉండండి, భగవన్నామం చేయండి. మీరు చేసేటువంటి పుణ్యకార్యాలే మనకి ఆ వచ్చేటువంటి వాళ్ళకి, వెళ్ళిన వారికి కూడా ఉపకారం చేస్తాయి. ఎప్పుడు కూడా పిల్లలు చేసినటువంటి పుణ్యకార్యాలు ఎప్పుడు కూడా. అందుకే మేము గుడికి వెళ్ళామనుకోండి, గోత్రం అడుగుతారు. మా గురువుగారి పేరు చెప్తాం. అచ్యుత గోత్రస్య శ్రీ జయపతాక స్వామి నామధేయస్య సహ శిష్యానాం, గురువుగారి పేరు చెప్పాలి.
మనం ఏం చేస్తామంటే ఇంక ఇంట్లో వాళ్ళ పేర్లు, పిల్లలు, మన వాళ్ళు అన్నీ చెప్పేస్తాం. ఏం చెప్పాలి ఆయన తెలీదు అని తెలియదు. మనం ఏం అడగాలి? ఏదేదో అడిగేస్తుంటాం. క్షేమ, స్థైర్య, విజయ, అభయ, ఆయుర్, ఆరోగ్య. అసలు అడగాల్సింది ఏంటో తెలుసా? ఏమడగాలి తెలుసా ఎవరికైనా? ఏమడగాలంటే నీ పాద కమల సేవయు నీ పాదార్చకుల తోడినెయ్యమున్ నితాంతాపార భూతదయయున్ తాపసమందారమాకు దయసేయగదే. మనం ఏమడగాలంటే, స్వామి నీ పాద కమల సేవ కావాలి, నీ పాదాలకి సేవ చేసేవారితో స్నేహం కావాలి, అన్ని జీవుల పట్ల అపారమైన దయ కావాలి, అది మాకు ప్రసాదించు స్వామి అని అడగాలి. మేడాకారు, తిండి, బట్ట ఇవన్నీ నువ్వు అడిగితేనే ఇస్తాడా? తెలియదండి ఆయనకి, నువ్వు చెప్తేనే ఇవ్వాలి ఏమిటి కదా. కాబట్టి భగవత్ సేవ అడగండి, భగవంతుడిని సేవించేటువంటి వారితో స్నేహం అడగండి నాన్న. ఆ విధంగా మానవ జీవితాన్ని సార్థకం చేసుకుందాం, అర్థం చేసుకుందాం. చాలా సంతోషం తల్లి. మీ మాతృభక్తి, మీ పితృభక్తి, మీ యొక్క దైవభక్తి ఎప్పుడూ అలాగే ఉండుగాక. శ్రీకృష్ణ కృపా ప్రాప్తిరస్తు, భక్తి జ్ఞాన వారికి ప్రాప్తిరస్తు. హరి ఓం తత్సత్. కన్నయ్య, ఈ బుక్ నీకే, చదివి నాకు మళ్ళీ చెప్పాలి. గోవిందా హరే కృష్ణ.
గోవిందా.
వెళ్దాం.